ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెల పద్నాలుగవ తేదీ సంకటహర చతుర్థి మొదలు కుంభరాశి వారికి రెండు పేర్లతో ఉన్న స్త్రీల కారణంగా అదృష్టం. మీ జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్. జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. జూలై పద్నాలుగవ తేదీ సంకటహర చతుర్థి మొదలుకొని కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఏ రెండు పేర్లతో ఉన్న స్త్రీల కారణంగా వీరికి అదృష్టం కురవబోతోంది? వీరి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఏ విధంగా లభించబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నెంబర్ వన్, వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. మన సౌఖ్యం ఉంటుంది. మీ పై అధికారుల సహకారం కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. అర్ధలాభం ఉంటుంది. ధర్మసిద్ధి కలుగుతుంది. శత్రువులపైన మీరు ఘన విజయాన్ని సాధిస్తారు. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తెస్తుంది. జూలై పద్నాలుగవ తేదీ సంకటహర చతుర్థి మొదలుకొని కుంభరాశి వారి జీవితంలో ఈ రెండు పేర్లతో ఉన్న స్త్రీల కారణంగా మీకు అదృష్టయోగం ఏర్పడబోతోంది. తెలుగు అక్షరం మా గుణింతంలో ఏదైనా సరే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎంతో మొదలయ్యే పేరు ఉన్నటువంటి స్త్రీ మరియు తెలుగు అక్షరం సా గుణింతంలో ఏదైనా సరే అక్షరంతోనూ లేదా ఇంగ్లీష్ అక్షరం ఎస్తో స్టార్ట్ అయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీ కారణంగా, ఈ ఇద్దరు స్త్రీల కారణంగా మీకు జీవితంలోనే రాజయోగం కలగబోతూ ఉంది. వ్యాపార యోగం శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. పెట్టుబడులు లాభాలను చేకూరుస్తాయి. ఐశ్వర్యవంతులవుతారు. భూగృహ వాహనాది యోగాలు కూడా మీకు చక్కగా అనుకూలిస్తాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అధికారుల కారణంగా వినయ విధేయతలతో మాట్లాడండి. ఈ రాశి వారికి శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా చాలా అనుకూలతను తెచ్చేటటువంటి సమయంగా చెప్పాలి. మీరు ఏదైనా సరే కోరుకున్నారు అంటే ఆ కోరిక ఈ సమయంలో నెరవేరబోతోంది.
అన్ని విధాలుగా కూడా మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వ రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా వీరు కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా వీరు బయట వారికి కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఈ kumbha rasi వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారు. అంతేకాదండి, ఈ kumbha rasi జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం గురువు శని ప్రభావంతో వీరికి ఆకస్మిక ధనలాభం కూడా కలిగే సూచనలు అయితే వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం kumbha rasi వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి శని సాడే శాతం ముగిసింది. ఈ నేపథ్యంలో శ్రీ విశ్వనామ సంవత్సరం kumbha rasi వారు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. మీ ప్రేమ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు చక్కటి మంచి ఫలితాలు, విజయాలు సాధిస్తారు. ఉద్యోగులకు కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. అయితే మీరు కొంచెం కష్టాలు పడాల్సి ఉంటుంది. మే ఇరవై ఐదు తర్వాత గురువు ఈ రాశి నుండి పంచమ స్థానంలోకి మారాడు. దీని కారణంగా మీకు శని దోషం నుండి కూడా విముక్తి అయితే తగ్గింది. రాహు ప్రత్యేకమైన ఆశీస్సులతో ఆర్థిక పరంగా మీకు చాలా మెరుగైన ఫలితాలు అయితే ఉన్నాయి. అయితే కేతు ప్రభావం కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఈ కొత్త ఏడాది తెలుగు నూతన సంవత్సరం kumbha rasi వారికి రాహువు శనితో ఇతర గ్రహాల ప్రభావం కూడా ఏవే మేరకు పడనుంది. ఆర్థిక పరంగాను, ఉద్యోగ పరంగాను, వ్యాపార పరంగాను, ఆరోగ్యపరంగా కూడా వీరికి ఏ విధమైన ఫలితాలు అయితే రాబోతున్నాయో పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ kumbha rasi వారు శనీశ్వరుని పూజిస్తే మేలు జరుగుతుంది. పరమేశ్వరుని కూడా వీరు పూజించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ kumbha rasi వారికి అధిపతి శని కావున ఈ రాశి వారికి అనుకూలమైన రోజులు బుధ, శుక్ర, శనివారాలుగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అంతగా అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా వీరి జీవితం అయితే చక్కగానే ఉంటుంది. శని రాహు ప్రభావంతో ప్రారంభంలో కొన్ని ఎడుదు ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ సమయంలో వాటి నుండి మీరు పూర్తి విముక్తిని కూడా పొందబోతూ ఉన్నారు. ఈ నూతన సంవత్సరం వీరికి రాహు ప్రభావంతో కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. కుటుంబ జీవితంలో కొన్ని విషయాల్లో విభేదాలు కలగవచ్చు. ఈ కారణంగా మీ మధ్య సామరస్యం కూడా చెడిపోయే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. రాహుకేతువుల ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు. అయితే కొంత సమయం తర్వాత పరిస్థితులు మీకు చాలా అనుకూలంగా కూడా మారవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశాలు అయితే మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ kumbha rasi వారి కెరియర్ పరంగా శని ప్రభావంతో కొన్ని ఇబ్బంది ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. అంతేకాదు భాగస్వామ్యంతో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు కూడా కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, kumbha rasi వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. kumbha rasi వారు సున్నితమైన స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కుంభరాశి వారిలో అందరికీ సహాయం చేసే గుణం అధికంగానే ఉంటుంది. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటలో కాకుండా చేతల్లో చూపిస్తారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అవకాశం అయితే ఉంటుందండి. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్యమైన వైఖరితో పాటు పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లోనూ సమస్యల్లోనూ కూడా వీరు చిక్కుకుంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. మీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికి కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టుకు ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలు దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం అనే చెప్పాలి. ఈ కుంభరాశి జాతకులకు ప్రేమతత్వము అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు ఏమాత్రం కూడా తెలియదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.